Welcome to ApTs5news. కోసిగిలో ఘనంగా ఈ బసవేశ్వర స్వామి జయంతి వేడుకలు. లింగాయత్ కుల బాంధవుల కుల దైవం ఆరాధ్య గురువైన శ్రీ బసవేశ్వర స్వామి జయంతి వేడుకలను కోసిగి లింగాయత్ సోదరులు ఘనంగా జరుపుకున్నారు. కోసిగి కేంద్రంలోని శంకరేశ్వర స్వామి ఆలయంలో నుండి శ్రీ బసవేశ్వర స్వామి చిత్రపటాన్ని ఊరేగింపుగా తీసుకొస్తూ సంబరాలు జరుపుకున్నారు. స్వామివారి ఆలయంలో జలాభిషేకం, కుంకుమార్చన, పుష్పాలంకరణ, మహామంగళ హారతి వంటి పూజలలో శ్రీ బసవేశ్వర స్వామిని పూజించి తరించారు. అనంతరం శ్రీ బసవేశ్వర స్వామి మహత్యాన్ని కొనియాడుతూ 12 దశాబ్దంలోనే కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసి కులాంతర వివాహాలు జరిపించిన ఘనత బసవేశ్వర స్వామికి చెందుతుందని, లింగాయతుల సంక్షేమంతో వారిలో ఐకమత్యం, దైవచింతన కార్యక్రమాలు కలిగించి పరమశివుని భక్తులుగా లింగాయతులను ఏకం చేసిన మహానాడు బసవేశ్వర స్వామి అని, సమాజ అభివృద్ధి కోసం దాదాపు 1,60,000కు పైగా గ్రంథాలను రాసి సమాజంలో మార్పు కోసం అహర్నిశలు కృషి చేసిన సామాజికవేత్త బసవేశ్వర స్వామి అని కొనియాడారు. ఆయన రాసిన గ్రంథాలలో ప్రాముఖ్యం పొందిన సూక్తులు ప్రజల జీవన విధానాన్ని మార్చిందని, కష్టాన్ని నమ్ముకున్న వాడే దైవంతో సమానమని, కాయకమై కైలాస అనే సూక్తితో పని దైవంతో సమానమనే వాక్యంతో సమాజంలో గల సోమరితనాన్ని మాన్పించి శ్రమజీవులుగా సమాజాన్ని మార్చే తన గ్రంథాలు నేటి సమాజానికి ఆదర్శమని, ఆయన అడుగుజాడలో నేటి సమాజం నడిచి మంచి వైపు పయనించాలని అన్నారు. బసవేశ్వర స్వామి చిత్రపటం ఊరేగింపు సమయంలో గుర్వయ్యల సంప్రదాయ విన్యాసాలు, సంప్రదాయ కళల ప్రత్యేక ఆకర్షణ నిలిచాయి. ఈ కార్యక్రమంలో మండలంలోని లింగాయత్ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ಕಾರಣದಿಂದ ಹುಟ್ಟಿದಾತ ವಿಷ್ಣು. ಈತನ ಕೋಪ ಕ್ರೋಧಗಳಿಂದ ಹುಟ್ಟಿದಾತ ಈ ರುದ್ರ ಭದ್ರ ಕಾಳಿಯ ರಮಣ ನಂಬಿದ ಮೇಲೆ ಭವಕರ ಕಡಕಡೆ.